గొడ్డలిపోటుతో చనిపోతే గుండెపోటుని నమ్మించే ప్రయత్నం చేశారా? ఆరేళ్లుగా పోరాటం చేస్తున్న న్యాయం మాత్రం జరగట్లేదు. జయంతికి వెళ్ళడానికి కూడా అనేక రకాల ఆంక్షలు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Y S Vivekananda Reddy గారు చనిపోయి ఆరు సంవత్సరాలు అవుతుంది. ఇప్పటి వరకు ఆ కేసులో ఎలాంటి న్యాయం జరగలేదు. సిబిఐ కూడా దర్యాప్తు పూర్తయిందని చెప్పింది. మరి నిందితులు ఎవరన్నది తేలలేదు. విచారణ ఏం జరుగుతుందో తెలియదు. మరి ఆవేదన పడుతున్న ys sunitha గారికి న్యాయం చేసేది ఎవరు? సొసైటీలో తప్పు చేసేవారు ప్రశాంతంగా తిరుగుతున్నారు, తప్పు ఎవరు చేశారని వెతికే వాళ్ళు మాత్రం ఇబ్బంది పడుతున్నారని ఆవిడ మీడియాతో మాట్లాడుతున్నారు. వైఎస్ వివేకానందరెడ్డి గారు చనిపోయిన రోజు గొడ్డలిపోటుతో చనిపోయారని చెప్పి కనబడుతూ ఉంటే గుండెపోటుతో చనిపోయారని చెప్పి నమ్మించే ప్రయత్నం చేశారంట. అలాగే సతీష్ రెడ్డి, ఆదినారాయణ రెడ్డి, బీటెక్ రవి కలిసి మీ ఫాదర్ని హత్య చేశారు, సంతకం పెట్టండి అని చెప్పి సునీత గారిని ఫోర్స్ చేశారంట. అలాగే సునీత గారు, సునీత గారి హస్బెండ్ కలిసి వైఎస్ వివేకానంద రెడ్డి గారిని చంపేశారని చెప్పి కేసులు పెట్టే ప్రయత్నాలు కూడా జరిగాయంట. అయితే ఇన్ని రోజులు వివేకానంద రెడ్డి గారిని చంపింది ఎవరనేది ఇంతవరకు తేలలేదు. అసలు ఆ నిందితులు ఎవరు? హ్యాపీగా తిరుగుతున్నారు. కానీ న్యాయం కోసం పోరాటం చేస్తున్న సునీత గారికి మాత్రం థ్రెట్ ఉంది. ఆవిడ్ని కూడా చంపేస్తారేమన్న భయం ఉంది. ఆ భయంతోనే రేపు జయంతి వేడుకలకు కూడా మన ఊరు రావద్దమ్మా నువ్వు అని చెప్పి వాళ్ళ అమ్మగారు భయపడుతున్నారంట. నాన్నగారిని పోగొట్టుకొని నాన్నగారిని ఎవరు చంపారో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్న వ్యక్తికి ప్రాణహాని ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఈ సొసైటీలో తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడకుండా తప్పు చేసింది ఎవరని వెతికే వాళ్ళకి శిక్ష పడుతుందేమో అనిపిస్తుంది కొన్నిసార్లు. ఆవిడ బాధ చూస్తుంటే మనకు కూడా కళ్ళంటి నీళ్లు తిరుగుతున్నాయి. తండ్రి ఎలా చనిపోయారో తెలియదు, ఎవరు చంపారో తెలియదు. న్యాయం కోసం పోరాడుతుంటే ఆవిడని కూడా చంపే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకెలా మరి ఈ సొసైటీలో బతికేది? మనుషుల మధ్య ఉన్నామా, మానవ మృగాల మధ్య ఉన్నామా అనిపిస్తుంది. కొన్నిసార్లు పేపర్లో నారావారి రక్త చరిత్ర అని రాశారంట. ఆవిడే స్వయంగా చెప్తున్నారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా నా చేతిలో గొడ్డలు పెట్టి నేనే వైఎస్ వివేకానంద రెడ్డిని హత్య చేశానని చెప్పి నమ్మించే ప్రయత్నం చేశారని ఆయన కూడా అన్నారు. అంటే ఆయన చంపేసి ఎవరు చంపారో తెలియకుండా ఉండడం కోసం అనేక మంది మీద తోసే ప్రయత్నం చేస్తున్నారు. ఒకసారి కూతురు అల్లుడు చంపేశారంటారు, ఒకసారి బీటెక్ రవి, ఆదినారాయణ రెడ్డి, సతీష్ రెడ్డి చంపేశారంటారు, ఒకసారి నారా ఫ్యామిలీ చంపేసిందంటారు. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? ఆ రోజు అవినాష్ రెడ్డి గారి విషయంలో కూడా సునీత రెడ్డి గారు ఆరోపిస్తే అవి తప్పుడు వార్తలని కొట్టేశారు. జగన్మోహన్ రెడ్డి గారు అవినాష్ రెడ్డి గారిని సపోర్ట్ చేస్తారు. మరి ఎక్కడ ఏం జరుగుతుందో, ఎవరు ఆయన్ని హత్య చేశారో భగవంతుడికే తెలియాలి. ఏదేమైనా ఆయన చంపిన వ్యక్తులు దొరికే వరకైనా సునీత గారికి ఎవరైనా హెల్ప్ చేస్తే బాగుండు అనిపిస్తుంది. ఎందుకంటే తప్పు చేసిన వ్యక్తులు సమాజంలో హ్యాపీగా తిరుగుతున్నారంటే దానికి కారణం మన సొసైటీ, చట్టాలు కాదా? ఎందుకు పోలీసు వ్యవస్థ వారిని పట్టుకోలేకపోతుందని చాలామంది ప్రశ్నిస్తున్నారు. ఇలాంటి ప్రశ్నలు ఉదయం లేచిన దగ్గర నుంచి ఎన్నో సునీత గారి ఫ్యామిలీని వేధిస్తూ ఉన్నాయి. పోలీసులు పట్టుకోవట్లేదా, లేదా చంపిన హంతకులు జాగ్రత్త పడుతున్నారా, చంపిన వ్యక్తులు ఇంట్లో వారేనా? ఇలాంటి విషయాలు, ఇలాంటి ప్రశ్నలతో ఫ్యామిలీ మొత్తం తలమునకలైపోతున్నారు. వివేకానంద రెడ్డి గారిని హత్య చేసిన వ్యక్తుల్ని పట్టుకునే అవకాశమే లేదా అంటే ఏమో తెలియదు. ఎందుకంటే సిబిఐ దర్యాప్తు పూర్తయింది, అయినా కానీ హంతకులు ఎవరో దొరకలేదంటే ఇక దొరకకపోవచ్చేమో. పైగా ఎంక్వైరీ చేయొద్దు, దీని గురించి మీరు ఆరా తీయొద్దని చెప్పి ఆవిడని చాలామంది బెదిరిస్తున్నారట. కొన్నిసార్లు పోలీసుల నుంచి కూడా బెదిరింపు కాల్స్ వచ్చాయని కూడా ఆవిడ చెప్తూ ఉన్నారు. అసలు ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది నాకైతే అర్థం కావట్లేదు. మరి వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య మీద వీడియో చూస్తున్న మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.